భూమి మీదకి ఉగ్రత వచ్చినప్పుడు, ఒక కోవిడ్ వచ్చినప్పుడు అందరు వెళ్తా ఉంటారు. కొందరు సమయం అయిపోని వాళ్ళు, దేవుడు ఇప్పుడే నువ్వు రావద్దులే అని చెప్పేవాళ్ళు, వాళ్ళు దేవుని నీతిలో వాళ్ళు బలపరచబడి స్థిరపరచబడి ఆ యొక్క ఉగ్రత నుంచి వాళ్ళు తప్పించుకుంటారు, రైట్? సో ఇలాగా భూమి మీదకి ఉగ్రత వచ్చినప్పుడు మనకేం జరుగుద్ది? భూమి మీదకి ఉగ్రత వచ్చినప్పుడు ఆ ఉగ్రత యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. కోవిడ్ వచ్చినప్పుడు శాలరీ తగ్గింది, మనం కూడా ఇంట్లో కూర్చున్నాం, మనం కూడా చాలా సఫర్ అయ్యాం, కానీ దేవుని కృపను బట్టి బయటపడ్డాం. మరి చచ్చిపోయిన వాళ్ళందరూ పాపులు కాదు, కొందరు నీతిమంతులను దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు, అది వేరే విషయం. అలాగే భూమి మీదకి ఇప్పుడు బాగా యుద్ధాలు వచ్చినప్పుడు చాలా క్రైసిస్ వస్తుంది, మనం కూడా క్రైసిస్ ఇవన్నీ అనుభవిస్తున్నాం. అయినప్పటికీ దేవుడు మనల్ని ఘనమైన స్థితిలో ఉంచుతున్నాడు. అంటే నీతిమంతులుగా ఉంటే లాభం ఏంటంటే ఆ ఉగ్రత గుండా మనం వెళ్తాం కానీ మనకేమి కాదు, ఆ యొక్క కోపం గుండా మనం వెళ్తాం కానీ మనం ఘనపరచబడతాం. దీన్నే ప్రవచనాత్మకంగా వాక్యంలో ఏమంటారు, మనకు రానున్న వాక్యంలో వస్తుంది ఏమంటారు అంటే, నువ్వు నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పారు, అగ్నిలో పడి వెళ్ళినప్పుడు అవి నిన్ను కాల్చు. ఎందుకు అంటే నువ్వు దేవుని యొక్క నీతిలో నువ్వు ఉన్నావు కాబట్టి ఆ నీతి నిన్ను కాపాడుతుంది.